ఈరోజు కార్పొరేటర్ భట్టు రాఘవేందర్ గారు మరియు మరి యొక్క కార్పొరేటర్ సోదరిమణి నిచ్చన్ లతా కృష్ణ గారు మరియు నిచ్చన్ కృష్ణ వారి బృందము భారతీయ జనతా పార్టీలో చేరడం, వారికి పార్టీ తరఫు నుండి స్వాగతం, సుస్వాగతం. భారతీయ జనతా పార్టీ ఈరోజు ఏ విధంగా ఎదుగుతుందో మనకు అందరికీ తెలుసు. ఇప్పుడే వికసిత్ భారత్ 50 డివిజన్లో, సారీ 10వ డివిజన్ నుండి నేను రావడం జరుగుతా. అక్కడ వికసిత్ భారత్ అంటే కేంద్ర ప్రభుత్వ పథకాలు నేరుగా ప్రజలకు చేరడం, లబ్ధి పొందడం. 10,000 రూపాయల స్ట్రీట్ వెండర్ లోన్ కానీ, ముద్రా లోన్ కానీ, ఉజ్వల్ యోజన కానీ, ఈ రకంగా డైరెక్ట్గా రెండో ఫేజ్ వికసిత్ భారత్ కార్యక్రమం అక్కడి నుంచి రావడం జరుగుతూ ఉంది. నేనే ఆశ్చర్యపోయినా, ఇంతమంది లబ్ధి పొందిన వాళ్ళు ఉన్నారు, ఇంకా కావాలని కూడా కోరుకుంటా ఉన్నారు. నేను కేవలం వాట్సాప్ తోటి కరోనా తర్వాత నా జాబ్ లేక నేను ఆన్లైన్లో అప్లై చేసుకుంటే 2 గంటలలో 50,000 రూపాయలు శాంక్షన్ అయింది. ఒక యువకుడు చెప్తా ఉన్నాడు ముద్రాలో. ఈ స్ట్రీట్ వెండర్స్ అయితే ఏదైతే 20 లక్షల కోట్ల ప్యాకేజ్లో కరోనా తర్వాత దాంట్లో 10,000 రూపాయలు అయితే చాలామంది ఆ 10, 11వ డివిజన్లో లోన్ తీసుకున్నారు. మోడీ గారు 50,000 రూపాయలు ఇస్తాను చెప్పలే, 10,000 కట్టి 20,000 తీసుకున్నారు, ఆ తర్వాత 50,000. ఈ విధంగా ఒక పేద కుటుంబం నుంచి వచ్చిన నరేంద్ర మోడీ గారు ఈరోజు దేశ ప్రధానితో పాటు ప్రపంచ నాయకుడుగా ఎదుగుతూ ఉన్నారు. అదందరికీ మనకు తెలుసు. మన జనవరి 22 500 సంవత్సరాల నిరీక్షణ తర్వాత లక్షలాది మంది కరసేవకుల త్యాగంతో నా భూతో నా భవిష్యత్ అనే విధంగా భారతదేశమే కాదు, భారతీయులున్న ప్రతి దేశం కూడా దీపావళి పండుగ జరుపుకున్నారు. ఇదంతా ఎవరి కోసం చేస్తున్నాడు? తన కోసం, తన కుటుంబం కోసం, తన ఇంకా చుట్టాల కోసం కాదు. ఆయన లక్ష్యం 2047 వరకు ఒక విశ్వగురువు స్థానానికి తీసుకెళ్ళాలి భారతదేశాన్ని, అంటే నంబర్ 1 దేశంగా. ఇవాళ అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్లు మనం చూస్తూ ఉన్నాం. దేశ రక్షణ విషయంలో కానీ, రోడ్లు, రైల్వేస్, ఎయిర్వేస్, ఆవాస్ యోజన కింద కోట్లాది ఇండ్లు, ఈ విధంగా భారతదేశము గత 10 సంవత్సరాల క్రితం నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఒక్క స్కామ్ లేకుండా, ఒక కరప్షన్ లేకుండా ఏదైతే ఇన్కమ్ వస్తూ ఉందో ప్రతి పైసా కూడా అభివృద్ధి గురించే ఖర్చు పెడుతున్న కారణంగా దేశం అభివృద్ధిలో ముందుకు పరిగెడతా ఉంది. అంతకుముందు ప్రపంచంలో 10వ స్థానం ఆర్థిక పటిష్టత ఉన్న భారతదేశం ఇవాళ 5వ స్థానం. మొన్న 15th August రోజు 4 నెలల క్రితం, 5 నెలల క్రితం ఫిర్ ఔర్ ఏక్ బార్ మోడీ సర్కార్, ఇదైతే ప్రతి ఒక్క చిన్న పిల్లకాడికి అడిగినా కానీ చెప్తా ఉన్నారు. ఆయన 10 ఏళ్ల బాలుడు అయిండొచ్చు. ఎందుకంటే మోడీకి సాటి ఎవరు, సరి సమానం ఎవరు, అందరూ ఒక ముసలవ్వ కూడా చెప్తుంది, ఎవరు సరిగా మాట్లాడిన వాళ్ళు మాట్లాడరాని ఆ పప్ప అని అంటారు రాహుల్ బాబా. మరి ఇండియాలో తుకడలు తుకడలు అయిపోతుంది. మోడీకి అయితే ఎవరు కాదు, సరి సమానం కాదు. కనుక సంక్షేమ పథకాలు పుట్టిన పిల్లగాడికి వెళ్ళి పడితే చివరి రోజుల వరకు ప్రతి వర్గానికి, యువకులకు కానీ, మహిళలకు కానీ, రైతుల విషయంలో కానీ, స్పోర్ట్స్, ఖేలో ఇండియా అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఈ రకంగా అందరూ లబ్ధి పొందుతూ ఉన్నారు దేశంలో. ఎప్పుడు లేదు, ఎప్పుడు కూడా జనౌషధ కేంద్రాల ద్వారా మెడిసిన్స్. కనుక ఈరోజు భారతీయ జనతా పార్టీ ఎదుగుదల, భవిష్యత్తు తెలంగాణతో పాటు దేశమంతా కూడా భారతీయ జనతా పార్టీ కాషాయం జెండా పక్కా. ఈరోజు గతంలో మీరు అడగచ్చు, భారతీయ జనతా పార్టీ నుండి వాళ్ళు పోవడం జరిగింది, ఏదో ఆశలు చూపెట్టి ఇవన్నీ కూడా వట్టియే. ఇక బీఆర్ఎస్ అయితే ఖతం అయిపోయింది. ఒక్క సీటు గెలుచుకుంటే మస్తు గొప్ప అయిపోయాయి. ఎంపీ సీట్లో కూడా అయిపోయింది. ఎంపీ అసలు మటుమాయం ఎంపీ ఎలక్షన్ తర్వాత. ఈరోజు మళ్ళీ భారతీయ జనతా పార్టీలకు, భారతీయ జనతా పార్టీ భవిష్యత్తు, భారతీయ జనతా పార్టీ సర్వం అనే ఒక సంకల్పంతో విచ్చేస్తున్న మా సోదర సోదరీమణులకు, పార్టీలో చేరుతున్న ప్రతి ఒక్కరికి కూడా మేము స్వాగతిస్తూ, తప్పకుండా పార్టీ ఏదైతే కార్యక్రమం ఇస్తుందో మనం ఒక సైనికుడిగా, ఒక కార్యకర్తగా పనిచేసి నిజామాబాద్ అర్బన్ని రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లో కానీ భవిష్యత్తులో ఏ కార్యక్రమం అయినా కానీ మనమందరం కూడా కలిసికట్టుగా నిజామాబాద్ ఇందూరు పార్లమెంటు మరియు నిజామాబాద్ అర్బన్ మొదటి స్థానంలో ఉంచాలని మీ అందరినీ కోరుకుంటూ, నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన జిల్లా పార్టీకి ధన్యవాదాలు చెప్పుకుంటూ, భారత్ మాతాకి జై.